ఒకరోజు నైమిశారణ్యం నందు శౌనకాది మహామునులు కలిసి గురుతుల్లలోయన సూత మహర్షితో ఇలా కోరారు. ఓ మహాత్మా, మీ ద్వారా ఎన్నో పురాణ ఇతిహాసాలను, వేద వేదాంగాల రహస్యాలను గ్రహించాము. కార్తీక మాస మహత్యాన్ని కూడా వివరించండి. కార్తీక మాస పవిత్రతను, కార్తీక మాస పురాణ ఫలితాన్ని కూడా వివరించండి అని కోరారు. అప్పుడు ఆ సూత మహర్షి, ఓ మునులారా, ఒకప్పుడు ఇదే కోరికను త్రిలోక సంచారి అయిన నారద మహాముని బ్రహ్మదేవుని కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ఈ పురాణ విశేషాలను వివరించారు. అదే సమయం నందు లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు, పార్వతీదేవికి పరమశివుడు ఈ పురాణాన్ని వివరించారు. అలాంటి పరమ పవిత్రమైన ఈ పురాణాన్ని మీకు వివరిస్తాను. ఈ కథను వినటం వల్ల మానవులకు ధర్మార్థాలు ప్రాప్తిస్తాయి. ఈ కథను విన్నంతనే ఇహలోకంలో పరలోకంలో సకల ఐశ్వర్యములు పొందగలరు. కాబట్టి ఈ కథను శ్రద్ధగా వినండి అని చెప్పారు. పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతనికి వృత్తి, భోగాలు, రాజ్యం అన్నీ ఉన్నా భగవంతుని పట్ల భక్తి ఉండేది కాదు. ఒకరోజు అతను వేటకు వెళ్ళి అడవిలో తిరుగుతుండగా అనుకోకుండా ఒక సాధువు దగ్గరకు చేరాడు. ఆ సాధువు కార్తీక మాసంలో స్నానం, దీపదానం చేస్తూ దామోదరాయ నమః అని జపం చేస్తూ ఉండేవాడు. రాజు ఆసక్తిగా అడిగాడు, మహాత్మా, మీరు ఈ మాసంలో ఎందుకు ఈ విధంగా స్నానం, దీపం, వ్రతం చేస్తున్నారు అని అడిగాడు. సాధువు ఇలా చెప్పారు, ఇది కార్తీక మాసం. ఈ నెలలో విష్ణుమూర్తి ప్రత్యేకంగా పూజార్హుడు. ఈ మాసంలో ఒక దీపం వెలిగించినా పాపాలు అన్నీ నశిస్తాయి. గంగా స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఎవరు ఈ నెలలో దీపం వెలిగిస్తారో వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. రాజు ఆ మాటలు విని ఆశ్చర్యపోయాడు. అతడు కూడా ఆ రోజు సాయంత్రం ఒక దీపం వెలిగించి దామోదరాయ నమః అని అన్నాడు. ఆ చిన్న కర్మ వల్ల అతనికి పుణ్యఫలం లభించి మరణానంతరం విష్ణులోక ప్రాప్తి కలిగింది. ఈ కథ యొక్క ఫలితం, భగవంతుని పేరుని ఒక్కసారి స్మరించినా కూడా పాపాలు కరిగిపోతాయి. ఈ రోజు నుండి నెలంతా దీపదానం, తులసి పూజ, హరిస్మరణ చేయడం వల్ల అత్యంత శుభం. కార్తీక మాసం ప్రారంభం నుండే ఇలా చేస్తూ ఉంటే ఫలితం ఉంటుంది. ముందుగా కార్తీక మాసం అధిదేవుడైన దామోదరుడికి నమస్కారం చేయాలి. ఓ దామోదర, నేను చేసే కార్తీక మాస వ్రతానికి ఎటువంటి ఆటంకం రానివ్వకుండా కాపాడు అని ధ్యానించి ప్రారంభించాలి అని చెప్పారు. పరమ పవిత్ర నదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర నదులలో ఏ నదులలో స్నానం చేసినా గొప్ప ఫలితం ఉంటుంది అని చెప్పారు. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పూలను మన చేతులతో మనమే కోసి మన చేతులతో మనమే సమర్పించి పూజ చేయాలి.
ఆ సాయంకాలం వేళ సంధ్యావందనం చేసి శివాలయంలో కానీ విష్ణువు ఆలయంలో కానీ దీపారాధన చేసి నైవేద్యం చేసి స్వామికి నివేదించాలి.